మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. టీడీపీ అధినేత చంద్రబాబు Raptadu లో నిర్వహించిన Prajagalam Sabha లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా చంద్రబాబు మాట్లాడుతూ కీలక వ్యాఖ్యలు చేశారు. ఏపీని వైసీపీ ప్రభుత్వం లూటీ చేసిందని ఆరోపించారు. నిత్యావసర ధరలను పెంచేశారన్న చంద్రబాబు మద్యం ధరలను సైతం విపరీతంగా పెంచేశారని ధ్వజమెత్తారు. రాష్ట్రంలో ఏకంగా తొమ్మిది సార్లు విద్యుత్ ఛార్జీలను పెంచారన్నారు. ఈ క్రమంలో ఏపీ భవిష్యత్ కోసమే మూడు పార్టీలు కలిశాయని చంద్రబాబు పేర్కొన్నారు. తమ కూటమి అధికారంలోకి రాగానే జాబ్ క్యాలెండర్, ఏటా డిఎస్సి విడుదల చేస్తామని తెలిపారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.